31/7/2024న ఉద్యోగ విరమణ సందర్భంగా సమర్పించు అభినందన సన్మాన పత్రం. 28 సంవత్సరాలు అపూర్వ దీర్ఘకాలికమైన పవిత్ర ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి ఎందరో విద్యార్థులను ఉత్తమోత్తములుగా తీర్చిదిద్ది అనేక పాఠశాలల యందు వేలాది విద్యార్థులకు అమూల్యమైన విద్యా క్రమశిక్షణలు నేర్పి అపూర్వ జనాదరణీయ గురురత్నమా, ఉత్సాహానికి ఊపిరి, స్నేహానికి సారథి, అందరివాడు, ఆత్మబంధువు శ్రీ అందే సత్యనారాయణ గారు, అందే వంశాగ్రణి. 3/7/1963 సంవత్సరంలో గరిడేపల్లి మండలం పోరాటాల పురిటిగడ్డ పొనుగోడు గ్రామంలో అందే సైదయ్య పిచ్చమ్మ గార్ల పుణ్య దంపతులకు జన్మించిన 8 మంది సంతానంలో చివరి సంతానంగా జన్మించిన శ్రీ సత్యనారాయణ నామంతో సత్య హరిశ్చంద్రుడిలా సార్థక నామధేయ మీకివే మా అభినందన మందారమాలలు. విద్యాభ్యాసం. సరస్వతీదేవి ఆశీస్సులతో ప్రాథమిక ఉన్నత విద్యలను స్వగ్రామమైన పొనుగోడు గ్రామంలో అభ్యసించి ఇంటర్ డిగ్రీ విద్యలను కళలకు చదువులకు ఎంతో పేరుగాంచిన కేఆర్ఆర్ కళాశాల కోదాడలో పూర్తి చేసుకుని రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని వివిఆర్ కళాశాల నందు ఉపాధ్యాయ శిక్షణను పొంది జ్ఞానశోభితుడై వెలుగొందిన ఓ సరస్వతి పుత్రుడా, అందుకో మా సత్కార సుమాంజలులు. పాణిగ్రహణం. సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా చెప్పుకునే పెళ్లి అనే వేడుకలో శ్రీ అందే సత్యనారాయణ పద్మగారులు మంగళ వాయిద్యాల నడుమ మూడు ముళ్ళ బంధంతో 7 అడుగులు వేసి ఇరు గుండెల చప్పుళ్లను ఏకం చేస్తూ నీ నా అనే భేదం లేకుండా భార్యాభర్తలు అనే బంధంతో అనునిత్యం ఆప్యాయత అనురాగాలు పంచి అమ్మా నాన్నలుగా మారి జీవిత గమనంలో సుఖ సంతోషాలలో ఒకరికి ఒకరై తమ పిల్లలను అభివృద్ధి పదంలో నిలిపిన ఆదర్శ దంపతులు. విద్యారంగ సేవాపరాయణ. తమరి యొక్క విద్యారంగ సేవాపరాయణ మొత్తం తన సొంత మండలమైన గరిడేపల్లి మండలంలోనే జరిగింది. అందులో భాగంగా కల్మల చెరువు ప్రాథమిక పాఠశాలలో 1996 సంవత్సరంలో ప్రథమ నియామకం గావించబడి గ్రామస్తుల చేత గారాల బాలల హృదయాంతరంగుడని ప్రశంసించబడినారు. తదుపరి ప్రాథమిక పాఠశాల రేగులగడ్డ తండకు బదిలీపై వెళ్ళి ఆ పాఠశాలలో మీరు చేసిన సేవలు అనంతమై, అమోఘమై పలువురిచే సత్కరించబడిన ఆదర్శ ఉపాధ్యాయులు. ఆ తదుపరి ప్రాథమిక పాఠశాల సుభాష్ నగర్లో ప్రధానోపాధ్యాయులుగా శభాష్ అనిపించుకొని ఎందరో విద్యార్థుల మన్ననలు పొందిన మహోపాధ్యాయుడు. ఆ తదుపరి ప్రాథమిక పాఠశాల కోనాయిగూడెంలో పనిచేసి విద్యార్థుల అభివృద్ధికి అద్దం లాంటి వారు మీరు. చివరిగా స్వగ్రామమైన పునుగోడు ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా, ఉపాధ్యాయులుగా సుదీర్ఘకాలం సగర్వంగా సర్వశక్తులు ఒడ్డి తమ తోటి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మార్గదర్శకంగా ఉంటూ పాఠశాలను అభివృద్ధి పథంలో నడిపించి ఎందరో విద్యార్థులను ఉన్నత స్థాయిలో నిలిపారు. పాఠశాల పేరునే సత్యం సార్ బడిగా అనిపించుకున్న మీరు ఎంతో ధన్యులు. ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించి ఇక్కడే ఉద్యోగ విరమణ పొందుతున్న అదృష్టవంతులు మీరు. దాతృత్వం. విద్యాబోధనలే కాక విద్యార్థుల అభివృద్ధి కొరకు, పాఠశాల అభివృద్ధి కొరకు కృషి చేసిన దానశీలుడు. తన సొంత ఖర్చులతో త్రాగునీరు, వాటర్ ట్యాంకును వారి తాతగారైన కీర్తిశేషులు వెంకయ్య గారి జ్ఞాపకార్థం సుమారు 50,000 రూపాయల ఖర్చుతో నిర్మించారు. అలాగే పాఠశాలకు ఉపయోగపడే డీజే సౌండ్ సిస్టమ్ను సుమారు 20,000 రూపాయలు బహూకరించడం జరిగింది. అదేవిధంగా అధికారులు, గ్రామస్తుల సమన్వయంతో పాఠశాలకు ప్రహరీ గోడ, నూతన టాయిలెట్స్, వంటగది లాంటి మౌలిక వసతులు కల్పించిన కృషివలురు మీరు. అవార్డులు. తన ఉద్యోగ జీవితంలో మండల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, అలాగే జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు మరియు అక్షర ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందడమే గాక ఎందరో అధికారుల ప్రశంసలు పొందిన ఘనులు మీరు. ఈ అవార్డులే తన యొక్క పనితనానికి కొలమానికలు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా కర్మనాచరించి ఉద్యోగ విరమణ చేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయ, ఆ భగవంతుడు మీ శేష జీవితం ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ అందుకోండి మా అభినందన సత్కారాలు. ఇట్లు ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు, MPPS Punugodu. Thank you sir.